అందరికీ నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు అందరికీ. మా ఇంట్లో మేము ఉగాది సెలబ్రేషన్ చేసుకున్నాము. దేవుని కాడికి ప్రసాదాలు ఏమేమి చేసినానంటే చూపిస్తా చూడండి. బచ్చాలు, మామిడికాయ పప్పు, టమోటా చారు. అదే మనం ఉడకబెట్టుకుంటాం కదా బచ్చాలు, కానీ దాని రసం అనమాట. అండి దేవుని కాడికి ఇది మామిడికాయతో తుడుము బట్టి మామిడికాయతో పులిహోర దేవుని కాడికి మందం, దేవుని మందం మాకు ఏరే చేసుకున్నాను. కొత్త మామిడికాయ కదా, ఇప్పుడు నుంచి స్టార్ట్ అన్నమాట మామిడికాయ. ఇది కూడా బేళ్ళ కట్టు పున్నానికి చేసుకుంటాం కదా, దాన్ని కట్టు వంపుతాం కదా రసం. ఇది మామిడికాయ డిక్క వేసుకుంటే బాగా పులుపు వస్తుంది అన్నమాట. టెంకాయ, మామిడికాయ టెంకాయ. ఈ వంకాయ, వంకాయ కూర, అన్నం, అన్నము, ఇది వైట్ రైస్. దేవుని కాడికి ప్రసాదాలు పెడుతున్నా. అన్నము, ఇచ్చినాడు కదా మంచిగా తినటానికి. ఇది రసం, శనగపప్పు కట్టు రసం. ఇది అన్ని రకాలు మనము తినకపోయినా దేవుళ్ళకు చేసి పెట్టుకుంటుంటేనే మనకు వస్తుంటుంది. వంకాయ, మామిడికాయతో పప్పు, ఇవన్నీ ప్రసాదాన్ని దేవుని కాడికి తీసుకుపోదాం. దేవుని కాడికి ప్రసాదాలు దేవుని కాడికి తీసుకుపోదాం. అందరూ ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగనే మనం ఉగాది సెలబ్రేషన్ చేసుకోవాలి. మాకు మళ్ళీ ఇవి మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దయదలిచి మమ్మల్ని 10 మందికి షేర్ చేసే విధానం మీకనే ఉంది, చేయండి, దయదలచండి. మీరు మీ ఫ్యామిలీ ఇప్పుడే సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరాలు హాయిగా, హ్యాపీగా, ఆనందంగా, చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుని మీ పైన ఆశీస్సులు ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.